Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రతిరోజు ఈ విధంగా దేవుని వాక్యాన్ని ధ్యానించుటకు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న సమయాన్ని బట్టి ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. రెండవ దినవృత్తాంతాల గ్రంథాన్ని మనం వరుసగా ధ్యానిస్తూ అనేకమైన పాఠాలు నేర్చుకున్నటకు దేవుడు కృప చూపిస్తున్నాడు. ఈరోజు మన ధ్యానం నిమిత్తమై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము రెండవ దినవృత్తాంతములు 35వ అధ్యాయము 1 నుండి 19వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనము మొదటి 4 వచనాలు చదువుకుందాం. మరియు యోషియా యెరూషలేమునందు యెహోవాకు పస్కా పండుగ ఆచరించెను. మొదటి నెల 14వ దినమున జనులు పస్కా పశువును వధించిరి. అతడు యాజకులను వారి వారి పనులకు నిర్ణయించి యెహోవా మందిర సేవను జరిగించుటకై వారిని ధైర్యపరిచి ఇశ్రాయేలుకందరికీ బోధ చేయవారును యెహోవాకు ప్రతిష్ఠితులైన లేవీలకు ఈలాగు ఆజ్ఞ ఇచ్చెను. పరిశుద్ధమైన మందసమును మీరిక మీ భుజముల మీద మోయక ఇశ్రాయేలు రాజైన దావీదు కుమారుడగు సొలొమోను కట్టించిన మందిరములో దాన్నుంచుడి. మీ దేవుడైన యెహోవాకును ఆయన జనులైన ఇశ్రాయేలుకును సేవ జరిగించుడి. ఇశ్రాయేలు రాజైన దావీదు వ్రాసి ఇచ్చిన క్రమం చొప్పునను అతని కుమారుడైన సొలొమోను వ్రాసి ఇచ్చిన క్రమం చొప్పునను మీ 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 పితరుల ఇండ్లకు ఏర్పాటైన వరుసలను బట్టి మిమ్మను సిద్ధపరచుకొనుడి. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా ఒక అందమైన నిబంధన సంఘం, ఏ బ్యూటిఫుల్ కవనెంట్ కమ్యూనిటీ. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే తమను తాము పవిత్రంగా ఉంచుకోవాలని రాజైన యోషియా ప్రజలకు ఆదేశించినట్లు ఈ లేఖనములో మనం చూస్తాం. తద్వారా వారు సరైన సమయంలో పస్కా పండుగను ఆచరించేవారుగా ఉంటారని యోషియా వారికి తెలియజేశాడు. అతను ప్రజలకు పస్కా అర్పణలకు కావలసినటువంటి వాటిని కూడా అందించాడు. ప్రతి ఒక్కరూ ఈ పస్కా పండుగలో, ఈ పస్కా ఆరాధనలో పాల్గొనేటట్లు ఆయన ఏర్పాటు చేశాడు. మోషే ధర్మశాస్త్రమును మరియు దావీదు సూచనల ప్రకారము నైవేద్యాలు సమర్పించబడినట్లుగా, సేవ జరిగించబడినట్లుగా మనం ఈ వాక్యంలో చదువుతున్నాం.
ఈ పరిస్థితిలో ఈ పండుగ ఆచరించేటువంటి సమయంలో లేవీయుల యొక్క పాత్ర చాలా ప్రాముఖ్యమైనది. వారు సమాజమును చక్కగా నడిపించడానికి దేవుడు వారిని వాడుకున్నాడు. సమాజం అంతా కూడా పస్కాను ఆచరించగలిగింది. తర్వాత పులియని రొట్టెల పండుగ జరిగింది. ఇశ్రాయేలు యొక్క చరిత్రలో పస్కాను ఆచరించిన అత్యంత గంభీరమైన పవిత్రమైనటువంటి మార్గం ఇది అని ఈనాటి లేఖనం మనం చదువుతున్నాం. ఇందులో దేవుడు మనకు నేర్పించే పాఠాన్ని మనం గమనించినట్లయితే మొదటి వచనంలో పస్కా పండుగ అనేది ఇశ్రాయేలు విమోచనను జ్ఞాపకం చేసుకునే మరియు ఆయన యొక్క ప్రజల గుర్తింపును నిర్ధారించేటువంటి పండుగగా ఈ యొక్క పస్కా పండుగ ఉంటుంది. చెర తర్వాత కాలంలోని యూదా పాఠకులకు ఈ పస్కా పండుగను వారు ఆచరించడం ద్వారా వారు ఎవరో మరియు వారి ఎవరికి చెందినవారో గుర్తు చేసే ఒక ముఖ్యమైన జ్ఞాపికగా ఈ పండుగ ఉన్నట్లు లేఖనంలో మనం చదువుతున్నాం. దేవుని ప్రజలుగా మనం కూడా మన గుర్తింపును ఎప్పుడు కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన బాధ్యతలు మనం గుర్తు చేసుకునే ఆచారాలు మనము మన సంఘాలు నిర్వహించేటట్లు ఉండాలి అనేది ఈనాటి లేఖనం మనకు తెలియజేస్తుంది. మనం 7 నుంచి 9 వచనాలు గమనించినట్లయితే దేవుని యొక్క సేవ చేసేటువంటి వారు దేవునికి మరియు పొరుగు వారికి అంకిత భావం కలిగి సేవ చేసినట్లయితే అది సమాజాన్ని ఒక సుసంపన్నమైనటువంటి పరిస్థితిలోకి తీసుకుని వస్తుంది. పస్కా పండుగను ఇంత గొప్పగా జరుపుకోవడం దాని వెనకాల ఉన్నటువంటి వ్యక్తులు ఎవరనగా యోషియా మరియు నాయకుల యొక్క ఉదారత కనిపిస్తుంది. వారు స్వేచ్ఛగా అర్పణలు అర్పించారు. అదేవిధంగా ఆదిమ సంఘం యొక్క గొప్పతనాన్ని మనం గమనించినట్లయితే వారు ఎంతో ఆనందంతో ఎంతో స్ఫూర్తితో వారు నిండుకొని ఉన్నట్లుగా వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. వారు తమ దగ్గర ఉన్నటువంటి దాన్ని ప్రతిదాన్ని కూడా వారు పంచుకొని సమిష్టిగా వారు కలిగి జీవించినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. అపోస్తల కార్యం 2వ అధ్యాయం 45లోను అలాగే 4వ అధ్యాయం 34 నుంచి 37 వచనాల్లో ఆదిమ సంఘం ఏ రీతిగా ఐక్యంగా వారు ఒకరి అవసరాలు ఒకరు పంచుకుంటూ దేవుని మహిమ కొరకు జీవించారో మనం లేఖనాల్లో చదువుతూ ఉంటాం. ప్రతి వ్యక్తి సంఘం యొక్క ప్రయోజనం కోసం ఏమి ఇవ్వగలరో లేదా ఏమి చేయగలరో ఆలోచించాలనేది ఈనాటి లేఖన భాగం మనకు గుర్తు చేస్తుంది. కాబట్టి మనం ఒక అందమైనటువంటి సమాజంగా, ఒక నిబంధన సంఘముగా మనము మార్చబడటానికి దేవుని యొక్క వాక్యాన్ని అనుసరిస్తూ ఆ వాక్య వెలుగులో మనం జీవిస్తూ మన జీవితాన్ని ఇతరులకు దీవెనకరంగా మలుచుకోవాలి అనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ యొక్క లేవీలు దేవునికిని అలాగే ప్రజలకును సేవ చేయడానికి వారు అంకితభావం కలిగి పనిచేశారు. ఈనాటి విశ్వాస సమాజంలో మనం కూడా అదే రీతిగా దేవుని మహిమ కొరకు మనం పని చేయాలనేది, దేవుని సంఘం కొరకు మనం పని చేయాలనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. మనము ఇతరుల యొక్క అవసరతలను మనం గుర్తించి వారికి సహాయం చేయగలిగినప్పుడు ఒక మంచి సమాజాన్ని, సమాజం యొక్క సుసంపన్నతను మనం చూడగలుగుతామనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మన బాధ్యతల్ని మనం నమ్మకంగా నెరవేర్చడానికి, ఒకరి అవసరాలు ఒకరు తీర్చడానికి మనం దేవుని కొరకు సరి అయినటువంటి విధానంలో జీవించేవారుగా ఉండేటట్లు దేవుని సహాయాన్ని కోరాలనేది దేవుడు మనకు ఈ వాక్యాన్ని బట్టి జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ విధంగా అనుదిన జీవితంలో దేవుని మహిమ కొరకు మనం నిబంధన సమాజముగా గుర్తించబడుతూ ఆ విధంగా ఒకరి అవసరాలు ఒకరు తీర్చుకుంటూ దేవుని కొరకు మనం జీవించే కృప దేవుడు మనకు దయచేయనట్లు దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియమైన దేవ, పరలోకపు తండ్రి, మీకు వందనాలు. మా బాధ్యతలను మేము వినయముగా నెరవేర్చడానికి, ఒకరి అవసరాలను ఒకరు తీర్చడానికి మరియు క్రీస్తులో కేంద్రీకృతమైనటువంటి అందమైనటువంటి సమాజాన్ని నిర్మించడానికి మాకు సహాయం చేయండి. మీ చిత్తాన్ని బట్టి మమ్మల్ని నడిపించి బలపరచమని, మీ సహాయంతో మమ్మల్ని వర్ధిల్ల చేసిమని మీ చేతులకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ వాక్యాన్ని విన్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాలను మాతో పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. ప్రభు కృప మనందరికీ నిత్యము తోడయుండి కాపాడుగాక. ఆమేన్.